మియాపూర్ మదీనగూడలోని పోచమ్మ తల్లి దేవాలయంలోని అమ్మవారి విగ్రహం పాలు తాగుతున్న వీడియో వైరల్ గా స్థానికంగా సంచలనంగా రేపినటువంటి వార్త దేవాలయానికి కూకట్టినటువంటి భక్తులు. మరి గత మూడు రోజులుగా అమ్మవారు భక్తులు సమర్పించినటువంటి పాలు తాగుతున్నట్లుగా తెలిపిన ఆలయ పూజారి నవీన్ కుమార్ ఉదయం నుండి కూడా అమ్మవారికి భక్తులు పాలు సమర్పిస్తూనే ఉన్నారు. ఈ సమర్పిస్తున్న వైనం ఈ ఘటాన్ని చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారికి పూజలు చేస్తున్నారు.
మూడు రోజులు మూడు రోజుల సంది మన పంతులు చెప్తుండు పాలు తాగుతుందంట. నీళ్ళు ముందు కొబ్బరికాయ నీళ్ళు, అక్కడ నుంచి పాలు, అక్కడ నుంచి నీళ్ళు తాగుకుంటూ పోతే ఇవాళ పంతులు చెప్పాడు మాకు, నానా ఇట్లా ఇట్లా సంగతి ఇట్లా అమ్మ నీళ్ళు తాగుతుంది పాలు తాగుతుందని. అప్పుడు వచ్చాము ఇక్కడ, నేను మా కొడుకులు అందరం వచ్చాము. వచ్చి చూస్తే మేము కూడా పెట్టి చూసాం నాన్న, పెడితే తాగుతుంది. ఇక అప్పుడు అంత పబ్లిక్ కూడా బాగుంటుంది కదా, తాగితే అందరు తాగితే బాగుంటుందని అందరికీ చెప్పాను నాన్న. అందరికి చెప్తే అందరు తాపుతున్నారు. పురాణం గుడి నాన్న ఇది, ఇప్పటిది కాదు, పురాణం. నీకు ఇష్ట అయ్యా మనకు మా తాతల కాలం సంధి ఊరు అయ్యా ఊరు పుట్టినాడు సంధి ఇప్పటిదాకా అమ్మ ఇక్కడనే నిలిపారు పెద్ద మనుషులు మా తాతల కాలంలో. మా తాతల కాలంలో అంటే గోల్కొండ కట్టిన జమానాల సంధి ఇక్కడ గుడి ఉంది. అంటే చిన్న గుడి అయితే మూడు బండలు, అక్కడ ఒక బండ, ముంగట రెండు బండలు, వెనుకొక బండ, మీద ఒక బండ ఉండే. ఇది ఒక పెద్ద చెట్టు కింద ఉండే అమ్మ పురాణం. అంటే రెండు విగ్రహాలు, అమ్మాయి రెండు విగ్రహాలు ఉండే. అయితే అప్పుడు ఏం చేసాం మేమంటే పూజలు అట్లా బురదలో ఉండే ఆమె మొత్తం బురదల కింద అట్లా చూసి కొన్ని రోజులు పూజలు చేసి చేసి ఆ చిన్న గుడిది అయిపోయినాక మేము పెద్ద గుడి చేసి తయారు చేసాము అమ్మని. చేసిన తర్వాత మేము ఈ గుడి కట్టి ఈ చిన్న విగ్రహాలని ఇక్కడ ఒక విగ్రహం అక్కడ ఒక విగ్రహం ఉంది కదా నాన్న, ఆ రెండు విగ్రహాలని పక్కకు పెట్టి అమ్మని తెనాలికెళ్ళి తెచ్చాం. ఈ
అమ్మ మదీనగూడ ఈ గుడి పక్కనే ఉంటాం మాది బిల్డింగ్. అయితే పొద్దున్న లేచి సేవ చేస్తుంటాం మేము ఈడ. అంత మంచిగానే జరుగుతుంది, ఏది అనుకుంటే అది చేస్తుంది ఆమె ఇప్పటికైతే. ఇక మూడు రోజులకల్లా పాలు తాగుతుంది అన్నాడు పంతులు. ఈరోజు మేము వచ్చి తాపినా కానీ చాలా ఆనందంతో తాగింది పాలు, చాలా బాగా తాగింది, మంచిగా అనిపించింది మాకు. ఏది కోరుకుంటే అది ఇస్తుంది అమ్మ, ఏది చేస్తే అది ఉంటుంది. ఆమె అనుకున్నది తప్పనిసరి మాకు చేస్తుంది.
మేము మంచిగా అనిపిస్తుంది. పాలు తాగుతుంటే మంచిగా మా అమ్మ తాపినట్టు తాగుతున్నట్టు అనిపిస్తుంది.
స్వామి వచ్చిన నుంచి కూడా పూజలు బాగా జరుగుతున్నాయి ఇక్కడ.
చాలా ఆశ్చర్యమే ఉంది. పాలు తాగుతుంటే చాలా మంచిగా అనిపించింది. చాలా
గ్రామదేవత అందరికీ బాగా చూస్తుంది. మాకు కూడా అనుకున్న పనులు అయినాయి. కార్తీక మాసం, శ్రావణ మాసంలో అన్నిట్లో కూడా పంతులు వచ్చిన సంది మంచిగా జరిగింది. ఈరోజు నిరూపించుకుంది, నేనున్నా అని నిరూపించుకుంది అమ్మవారు. చాలా బాగా చూస్తుంది. అంత సంతోషం ఉంది, చాలా బాగా.
అంత సంతోషం.
ఈరోజు ఆనందంగా ఉంది, ప్రజలందరికీ కూడా ఆనందంగా ఉంది, మాకు కూడా ఉంది.
గుడిని రోజు పూజ ధర్మక పూజారిని నేను రోజు అమ్మవారికి మహా నైవేద్యం పెడుతున్నప్పుడు రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టి నీళ్ళు దాపించేవాడిని. మొన్న ఒక రెండు రోజుల కింద అమ్మవారు నీళ్ళు దాపిస్తే గ్లాస్ నీళ్ళు మొత్తం తాగేశారు. సరే మామూలుగా ఏమైనా కింద పడ్డాయనుకో నేను అనుకొని వెళ్ళాను. మళ్ళీ మరుసటి రోజు నిన్న చూసి పాలు కొబ్బరి నీళ్ళు దాపిస్తే తాగిందన్నమాట. ఈరోజు మళ్ళీ పొద్దున్న చూద్దాం, ఇవాళ శుక్రవారం అభిషేకం చేసిన తర్వాత పాలు దాపిస్తే తాగుతున్నారు అమ్మవారు. ఇక ఆలయ అధికారులకి చెప్పి వాళ్ళకి ఇట్లా ఇట్లా తాగుతుంది అంటే అప్పటి నుంచి ఈ స్టార్ట్ అయ్యిందన్నమాట. ఇట్లా అంతేనండి.
మల్లేష్ యాదవ్, మదీనాగూడ. పురాతనమైన పోచమ్మ దేవాలయం ఇది. ఒకప్పుడు కొన్ని రాళ్ళ బండలతో ఉండే, మరి తర్వాత ఈ గుడి నిర్మించడం జరిగింది. ఎంతో కాలం నుంచి, మేము పుట్టక ముందటి నుంచే ఉన్నాయి ఆ రాళ్ళు, పురాతనం రాళ్ళు. అయితే ఇప్పుడు గుడి తర్వాత నిర్మించడం జరిగింది. ఇది మెల్లమెల్లగా అభివృద్ధికి వచ్చింది. తర్వాత ఈ మరి ఈ మధ్య కాలంలో ఈ మూడు రోజుల నుంచి అమ్మవారు పాలు తాగుతున్నదని చెప్పి మరి మాకు పంతులు గారు చెప్పడం జరిగింది. నిజమో అబద్ధమో అని మేము కూడా మరి చూసినాం. చూసి చెంచాతోని పాలు తీసుకొని అమ్మవారి నోటికాడ పెట్టంగానే ఆ పాలను లాగేస్తున్నది. అయితే అప్పుడు మేము కూడా అందరికీ నమ్మి ఏం చేసినామంటే గ్రామస్తులకు మొత్తం తెలియపరిచినాం. చుట్టుముట్టున్న గ్రామస్తులకు అందరికీ చెప్పినాం. వాళ్ళు కూడా అంతా క్యూ క్యూ లైన్లలో వచ్చి పాలు తాపడం జరుగుతుంది. మరి అమ్మవారి మాయ అంటే ఏందో మరి మాకైతే ఇప్పటిదాకా అర్థం కాలేదు. కాబట్టి మరి ఇది మంచితనానికా చెడుకా ఏందికా మరి ఆ అమ్మవారు పాలు తాగుతుందంటే ఫస్ట్ టైం మనం ఇది ఇక్కడ ఇన్కమ్ మరి మదీనగూడ గ్రామంలో. మరి దీనికి మరి శాంతియుతమైన పూజలు ఏమన్నా అవసరం పడతాయా, ఏమన్నా ఉంటుందా, అది మరి కొంచెము పెద్దలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం అందరం కలిసి దీన్ని ఎంతవరకు అనేది మరి ముందుకొచ్చి మరి దీన్ని ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది.